Welcome to JLTV 7 news. ఇదెక్కడి న్యాయం? చెమటోడ్చి ఎంతో కష్టపడి ప్రోగు చేసుకున్న స్క్రాప్ను కొంతమంది దుండగులు కాల్చి బూడిద చేశారు. సుమారు 2 లక్షలకు పైగా విలువైన ఉన్న స్క్రాప్ను తగలబెట్టి భయభ్రాంతులకు గురిచేసినట్లు తెలిసింది. ఇది వాస్తవం. తూంకుంట మున్సిపల్ పరిధిలోని ఈ దుర్ఘటన శుక్రవారం సాయంత్రం చోటు చేసుకుంది. తూంకుంట మున్సిపాలిటీలో చెత్త సేకరణ చేసే స్వచ్ఛ ఆటో కార్మికులు ఎల్లయ్య, రాంపల్లి సూరి మున్సిపల్ అధికారులు కొందరు ఎల్లయ్య అనే కార్మికుడిని వేధింపులకు గురి చేస్తుండగా రాంపల్లి సూరి అనే కార్మికుడు అధికారులను ప్రశ్నించడం జరిగింది. అయితే గత కొంతకాలంగా రాంపల్లి సూరి ఎంతో కష్టపడి సేకరించి స్క్రాప్ను పోగు చేసుకున్నాడు. మున్సిపల్ అధికారుల వేధింపులకు గురవుతున్న తోటి కార్మికుడు ఎల్లయ్య పక్షాన నిలిచిన రాంపల్లి సూరి నిలదీయడంతో మున్సిపల్ అధికారులు దుండగులు సహకారంతో కష్టపడి పోగు చేసుకున్న స్క్రాప్ను కాల్చివేయటం జరిగిందని telangana రాష్ట్ర స్వచ్ఛ auto tipper rickshaw drivers association union JAC chairman Ittari Gopi తెలిపారు. సుమారు 2 లక్షల పైగా ఉన్న స్క్రాప్ మంటల్లో కాలిబూడిదైపోయిందని గోపి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న చైర్మన్ ఇత్తరి గోపితో పాటు తిరుమలయ్య అంజీ, రమేష్, చెవటి వెంకన్న, ఆది తదితర ప్రముఖ నాయకులందరి శామీర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశామని గోపి వివరించారు. చెత్త సేకరణ చేసే స్వచ్ఛ ఆటో కార్మికులపై దారుణంగా వేధింపులు చేస్తున్నారని, రేపో మాపో పోగు చేసుకున్న స్క్రాప్ను అమ్ముకునేందుకు పూనుకున్న రాంపల్లి సూరి స్క్రాప్ను తగలబెట్టారని, దీని విషయంలో పోలీసులు నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని చైర్మన్ ఇత్తరి గోపి పోలీసులకు విజ్ఞప్తి చేశారు. అయితే ఈ ఘటన విషయంలో పోలీసులు స్పందించి తగిన చర్యలు తీసుకుని దోషులను శిక్షిస్తామని పోలీసులు తెలిపారని గోపి పేర్కొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. తూముకుంట మున్సిపాలిటీలో సూర్యని మా తోటి నాయకుడు రోజు ఇంటింటి చెత్త సేకరణ చేస్తాడు. చెత్త సేకరణ చేయంగా దాంట్లో ఉండే స్క్రాప్ ను మొత్తం ఒక దగ్గర జమాయించి పెట్టుకోవడం జరుగుతుంది. గత 4-5 నెలల నుంచి కూడా చేసుకొని పెట్టుకున్నదంతా నైట్ నైట్ రాత్రి 7:30 8 o'clock తర్వాత కాల్చడం జరిగింది. కాబట్టి దీని మీద షామీర్పేట పోలీస్ స్టేషన్ లో వచ్చి కేసు పెట్టడం జరిగింది. దాన్ని కూడా పోలీసు వారు కూడా స్పందించి రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఇక్కడ నమ్మకంగా ఉండే తోటి కార్మికుడే కాల్చిండనేసి కూడా కొద్దిగా డౌట్ గా ఉంది కాబట్టి అతని పేరు కూడా చెప్పడం జరిగింది. ఏదన్నా ఉంటే కార్మికులుగా సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోవాలి, కానీ ఈ విధంగా కష్టపడిన సొమ్ముని కాల్చడం అనేది కరెక్ట్ కాదనేసి కూడా తెలపడం జరుగుతుంది. ఈ షామీర్పేట తూముకుంట మున్సిపాలిటీలో కూడా ఈ విధంగా దౌర్జన్యం చేస్తూ ఉండే వాళ్ళ మీద కూడా తగిన చర్య తీసుకోవాలని కూడా మున్సిపాలిటీలో కూడా ఒక కంప్లైంట్ రాసి ఇవ్వడం జరుగుతుంది. ఎంతో కష్టపడి పెంచుకున్న సంపాదించుకున్న ఆస్తిని కాల్చడం దగ్గర దగ్గర 2 లక్షల వరకు ఉండే స్క్రాప్ ని కాల్చేయడం అనేది చాలా బాధాకరం. కాబట్టి గ్రేటర్ Hyderabad లో ఉండే మా తోటి కార్మికులు అందరం కూడా ఆయనకు అండగా నిలబడుతూ ఇక్కడికి రావడం జరిగింది.
స్టార్ట్.
ఎన్ని రోజుల నుండి ఇట్లా జమ చేసుకున్నది మొత్తం ఎట్లా అయింది?
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు రాంపల్లి సూరన్న. నేను తుమ్కూరులో స్వచ్ఛ ఆటో కార్మికుడిని. అలాగే గత 5-6 నెలల నుంచి నేను ఇక్కడ అక్కడ ఆ స్థలంలోనే దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి నేను అక్కడ స్క్రాప్ పెట్టుకొని నెలకు ఒకసారి, వారానికి ఒకసారి దాన్ని సెగ్రిగేషన్ చేసుకొని అమ్ముకుంటూ జరగడం జరుగుతుంది. ఇంతకుముందు గతంలో కూడా అక్కడ వెహికల్ కూడా పార్కింగ్ చేసి వెళ్ళిపోయేవాడిని నైట్. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. గత 4-5 రోజుల నుంచి ఒక సమస్య నా దగ్గరకు వస్తే నేను సరే దాని మన తోటి కార్మికుడే కదా, మన సమస్య కదా, ఖచ్చితంగా దానిపైన మాట్లాడదాం, నేను కూడా గ్రూప్ లో వాయిస్ ఇస్తాను, అందరికి కూడా నేను కూడా పిలుస్తాననే ఉద్దేశంతో నేను మెసేజ్ పెట్టడం జరిగింది. ఇది పెట్టిన 2-3 రోజులకే నా స్క్రాప్ మొత్తం కూడా తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా వాంటెడ్ గా కావాల్సి కానీ ఈడే వాళ్ళకు ఆ కార్మికులకు సపోర్ట్ చేస్తుండ్రు, అందరూ మీరు పంపిస్తున్నారని ముఖ్య ఉద్దేశంతో నన్ను టార్గెట్ చేసి నా మాల్ను అంటబెట్టడం జరిగింది. ఖచ్చితంగా నేను నష్టమైతే భారీగా జరిగింది. ఈ విషయం పైన పోలీసు వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు అనుమానం ఉన్న వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. దానికి కారణాలు కూడా ఉన్నాయి, సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ కూడా ఈరోజు సీఐ గారు లేరు కాబట్టి సంబంధిత కానిస్టేబుల్ గారు చెప్పడం జరిగింది. రేపు పొద్దున మళ్ళొకసారి ఇంకా ప్రాపర్ గా మళ్ళొక కంప్లైంట్ కూడా సిఐ గారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నా సంఘటన విషయంలోన నాకు అండగా నిలబడడానికి గ్రేటర్ Hyderabad లోని ప్రతి ఒక్క లీడరు, కార్మికులు అందరూ కూడా రావడం చాలా సంతోషకరం. కాబట్టి అందరు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. తూముకుంట మున్సిపాలిటీలో సూర్యని మా తోటి నాయకుడు రోజు ఇంటిని చెత్త సేకరణ చేస్తాడు. చెత్త సేకరణ చేయంగా దాంట్లో ఉండే స్క్రాప్ ను మొత్తం ఒక దగ్గర జమాయించి పెట్టుకోవడం జరుగుతుంది. గత 4-5 నెలల నుంచి కూడా చేసుకొని పెట్టుకున్నదంతా నైట్ నైట్ రాత్రి 7:30 8 o'clock తర్వాత కాల్చడం జరిగింది. కాబట్టి దీని మీద షామీర్పేట పోలీస్ స్టేషన్ లో వచ్చి కేసు పెట్టడం జరిగింది. దాన్ని కూడా పోలీసు వారు కూడా స్పందించి రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఇక్కడ నమ్మకంగా ఉండే తోటి కార్మికుడే కాల్చిండనేసి కూడా కొద్దిగా డౌట్ గా ఉంది కాబట్టి అతని పేరు కూడా చెప్పడం జరిగింది. ఏదన్నా ఉంటే కార్మికులు కార్మికులుగా సమస్యలు ఏమంటే పరిష్కరించుకోవాలి కానీ ఈ విధంగా కష్టపడిన సొమ్ముని కాల్చడం అనేది కరెక్ట్ కాదనేసి కూడా తెలపడం జరుగుతుంది. ఈ షామీర్పేట తూముకుంట మున్సిపాలిటీలో కూడా ఈ విధంగా దౌర్జన్యం చేస్తూ ఉండే వాళ్ళ మీద కూడా తగిన చర్య తీసుకోవాలని కూడా మున్సిపాలిటీలో కూడా ఒక కంప్లైంట్ రాసి ఇవ్వడం జరుగుతుంది. ఎంతో కష్టపడి పెంచుకున్న సంపాదించుకున్న ఆస్తిని కాల్చడం దగ్గర దగ్గర 2 లక్షల వరకు ఉండే స్క్రాప్ ని కాల్చేయడం అనేది చాలా బాధాకరం. కాబట్టి గ్రేటర్ Hyderabad లో ఉండే మా తోటి కార్మికులు అందరం కూడా ఆయనకు అండగా నిలబడుతూ ఇక్కడికి రావడం జరిగింది.